అందరికీ నమస్కారం. నాకు నచ్చిన పని మర్చిపోయాను, నాకు రాని పని నేర్చుకుని మరీ చేస్తున్నా. Two thousand twelve two thousand thirteen మధ్యలో నేను టైలరింగ్ నేర్చుకున్నాను. ఖాళీగా ఉండలేక నేర్చుకున్నా. అయితే మా డాడీ కూడా gents tailor and ladies tailor. నేను ఎప్పటి నుంచో ఈ విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, కానీ నాకు ఒక పర్టికులర్గా ఒక వీడియో అయితే నాకు కనిపించలేదు. నాకు ఈ వీడియోలోనే చెప్పాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నా. నావి నేనైనా కుట్టుకోవచ్చు, ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి నేర్చుకున్నట్టు ఉంటుంది కదా అని నేర్చుకున్నా. కటింగ్ అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా నేను డిగ్రీ జాయిన్ అయినాను, ఇంకా ధ్యాస అంతా చదువు మీదకి వెళ్ళిపోయింది. ఇంకా బ్లౌజ్కి అయితే హుక్స్ కాజా అయితే పెట్టగలుగుతా. ఇప్పుడైతే మిషన్ తొక్కడం నాకు కొంచెం మర్చిపోయినట్లే అయిపోయింది. ఈ యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నప్పుడు అసలు టైలరింగ్ నేర్చుకున్నాననే ఆలోచనే మర్చిపోయా. డిగ్రీ తర్వాత బీఈడి చేశాను. ఇంకా మ్యారేజ్ అయింది, పిల్లలు అయ్యారు కాబట్టి ఇప్పుడు ఒక యూట్యూబర్గా అయితే ఉన్నాను. లాంగ్ వీడియో చూస్తూ ఉండండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అబ్బా.